Hi everyone, welcome back to J R S jewellery. ఈరోజు మన జేఆర్ఎస్ జ్యువెలరీ కలెక్షన్లో beautiful gold replica necklace necklace డిజైన్స్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. నెక్లెస్లే కాదు, ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా ఉండబోతున్నాయి. అండ్ ఎక్కువ సింపుల్ నెక్లెస్ డిజైన్స్, అది కూడా మనకు just five ninety nine rupees నుంచే ప్రైజెస్ అనేది స్టార్ట్ అవుతాయి అనమాట. సో లేట్ చేయకుండా ఫటాఫట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. మీ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చాలా యూనిక్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో ఫస్ట్ అయితే మనం ఓ రివ్యూకి ఒక టూ రివ్యూస్కి thank you చెప్తాము. So thank you so much ma'am. Review పర్సనల్గా కూడా చెప్పాను అండ్ వీడియో త్రూ కూడా మీకు thank you చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను. అండ్ అలాగే మన వ్యూస్తో కూడా మనం ఈ రివ్యూని షేర్ చేసుకున్నట్టయితే ఉంటుందని పెట్టాను అనమాట. సో ఈ థ్రెడ్లో మనకు బ్యూటిఫుల్ నెక్లెస్ రియల్ కెంపులో అయితే వచ్చేస్తుందండి. అండ్ ఈ నెక్లెస్ అయితే రీస్టాక్ అయిందండి. So just five sixty rupees మాత్రమే, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తాయి కలెక్షన్, మీరు చూసిన కలెక్షన్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్లో సింపుల్ నెక్లెస్ అండి. జస్ట్ మీకు సెవెన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఏ కలర్ మీద శారీ మీదకైనా కూడా పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయిపోతుంది అనమాట. అండ్ దీని స్టడ్స్ వచ్చేసి చాలా క్యూట్గా ఉన్నాయి. చిన్న అకేషన్స్కి, చిన్న ఫంక్షన్ ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకు పట్టీలు అండి, జడావు కుందన్స్లో అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి కొత్తగా లాంచ్ అయిన బ్యూటిఫుల్ జడావు కుందన్ మిడిల్ లెంత్ హారం అనమాట ఇది. సో రియల్ జడావుస్ వచ్చేస్తాయి. అండ్ ఎమ్రాల్డ్స్ కూడా మనకు real strawberry emeralds silver base మీద అయితే వచ్చాయి. సో అందుకే మనకు కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి జడావులు మనకు, ఇవి కూడా మనకు పట్టీలేనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. So C high quality C Z necklace, real C Z necklace అనమాట. మీకు జస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ లేవండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ షిప్పింగ్ ఉంది షిప్పింగ్ ఉందా అని అడగండి. మేబీ తెలుగు వాళ్ళు కాదేమో, అందుకే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది కూడా సీజర్ అనమాట, హై క్వాలిటీ సీజర్సే. బట్ లుక్ వైజ్గా ఎలా కనిపిస్తుంది అంటే మోజనైట్ నెక్లెస్ లాగా కనిపిస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి సీజర్లోనే డైమండ్ కటింగ్ వచ్చేసిన బ్యూటిఫుల్ నెక్ సెట్ ఇది కూడా. ఇది కూడా హై క్వాలిటీ రియల్ సీజర్స్ వచ్చేస్తాయి అనమాట. రియల్ సీజర్ బిడ్సే వచ్చేస్తాయి. అండ్ ఇందులో కూడా మనకు <clears throat> colours కూడా చూసుకుంటే మీరు చాలా కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనకు పింక్, గ్రీను, వైట్ ఈ రెండే ఉంటాయి. కానీ అలా కాకుండా మనకి ఇక్కడ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జడావులు, ఈ దీని పేరేంటంటే పిన్ టైప్ ఇయర్ రింగ్స్ అనమాట. అంటే మనం ఇలా సూదిలాగా పెట్టుకోవడమే. ఒకసారి నేను మీకు రిఫరెన్స్ పిక్ కూడా పెట్టాను. ఆ పిక్ యాక్చువల్లీ మిస్ అయిపోయింది నా దగ్గర మీకు షేర్ చేయడానికి. అండ్ ఇది ఎలా అంటే ఇది ఇయర్ ఇయర్ టాప్ నుంచి మనకు కింద వరకు వచ్చేస్తుంది అనమాట. నాకు నేమ్ చెప్పడానికి సడన్గా వీడియోలో <laughs> గుర్తు రావట్లేదు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కనుక కామెంట్ చేయండి, లేదా అసలు దీని గురించి ఐడియానే లేదు అనుకుంటే మీరు నాకు పర్సనల్గా పెట్టండి, నేను మీకు పెట్టుకొని పిక్ అనేది పెడతాను, షేర్ చేస్తాను. అండ్ ఇదైతే కెంపులో ఉన్నాయి, జడావులో ఉన్నాయి. అండ్ మీకు చూసారు కదా కలర్స్, డిజైన్స్, స్టోన్ స్టోన్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అనేవి ఉంటాయి. ఫైనల్ ప్రైస్ అనేది నేను మీకు క్లియర్గా ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. ఇక్కడ మనం గణేష్ పెండెంట్ చూస్తున్నామండి, గోల్డ్ రిప్లికా పెండెంట్ అనమాట. ఫుల్ ఫ్లెక్సిబుల్ చైన్ వచ్చేస్తుంది. మీకు ఓన్లీ పెండెంట్ కావాలంటే కూడా మీరు పెండెంట్ అయినా తీసేసుకోవచ్చు. సో చాలా బాగుంది కదా సింపుల్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ రిప్లికాలో ఇంకొక బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ అనమాట, సారీ హారం. ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది హారం అండి ఇది. అండ్ ఇంకోటి వచ్చేసి మంచి అంకట్ స్టోన్స్ అలాగే రూబీ కాంబినేషన్తో సింపుల్ నెక్ సెట్ అండి, గుట్టపూసల నెక్లెస్ అనమాట. సో మొత్తం నాకు లక్ష్మీ అమ్మవారి నక్షి వర్క్తో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి కెంపులో కేరళ స్టైల్ నెక్లెస్ అనమాట. సో మొత్తం కూడా మామిడి పిందెలు ఎమ్రాల్డ్స్తో వస్తాయి, అలాగే మనకు రూబీ స్టోన్ కూడా వస్తుంది. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ ఏంటంటే కేరళలో సైడ్ ఇలాంటి డిజైన్స్ అనేది ఎక్కువ లైక్ చేస్తారు. ఇప్పుడు ఆ స్టైల్ మనకి మన అందరం కూడా చాలా ఇష్టపడుతున్నాం అనమాట. సో ఆ కలెక్షన్ చాలా ఎక్కువగా కూడా వస్తున్నాయి. అండ్ కంటే నెక్లెస్లో సీజెడ్ కాంబినేషన్తో నెక్లెస్ అండి. కొన్ని మాంగ్ టీకాస్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఫోర్ నైంటీ నైన్. ఇంకోటి వచ్చేసి కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే పాలిష్ అయితే చూసుకుంటే కనుక మీకు గోల్డ్ ఇది పక్కన పెట్టేసి మీకు గోల్డ్ నెక్లెస్ మీద ఇంకొకటి కాదు పక్కన విషయం తీసేద్దాం. సో గోల్డ్ నెక్లెస్ పైన మీకు పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయ్యే మాంగ్ టీకా కావాలి అనుకుంటే కనుక ఇది పర్ఫెక్ట్ అని చెప్తానండి నేనైతే, అంత బాగుంటుందన్నమాట. సో ఇందులో కూడా మీకు గోల్డ్ బాల్స్లో అలాగే పర్ల్ హ్యాంగింగ్తో రెండు కూడా ఉన్నాయి. అండ్ త్రీ డీ నక్షిలో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ నేను బ్రైడల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, simple bridal collection. First price మనకి ఇది six thousand eight hundred and twenty ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ ప్రైస్ మీకు పెట్టాను. రియల్ కెంపు గాడ్ మోటివ్తో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి కోరల్ నెక్లెస్. ఈ వీడియోలో కొన్ని హ్యాండ్మేడ్ కలెక్షన్ కూడా యాడ్ చేశానండి. యాక్చువల్ మన న్యూ ఛానల్లో హ్యాండ్మేడ్ కలెక్షన్ పెడతాను అన్నాను కదా, అది వీడియో అప్లోడ్ అయిన తర్వాత కొన్ని కలెక్షన్ అయితే మిగిలిపోయాయి అనమాట, నేను మర్చిపోయాను ఆ వీడియోలో పెట్టడం. సో కొన్ని పిక్సే ఉన్నాయి అని చెప్పేసి ఇందులో కూడా యాడ్ చేశాను అనమాట, చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే ఇంకొక నెక్లెస్ అయితే చూద్దాము. <clears throat> Diamond కట్లో పెండెంట్ వస్తుంది విత్ గాడ్ మోటివ్తో లక్ష్మీ అమ్మవారి డిజైన్. అండ్ ఈ చైన్ స్పెషాలిటీ అండి, మనకు కొత్తగా ఈ ఈ టైప్లో అయితే లాంచ్ అయిందనమాట. ఇక్కడ డైమండ్ స్టడ్స్ అయితే చూస్తున్నామండి, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఫుల్ వైట్ అలాగే గ్రీన్ కలర్, టూ కలర్స్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మీరు మళ్ళీ పింక్లో లేదా అలా అడగండి, ఉన్న కలర్స్ అన్నీ కూడా వీడియోలోనే పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఎమ్రోల్డ్స్లో మనం చూస్తున్నాం త్రీ స్టెప్స్ నెక్లెస్ అండి, సీజెడ్ బిట్స్ అనమాట. అండ్ డైమండ్ రిప్లికాలో వన్ మోర్ స్టడ్స్ అనమాట. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇదన్నా కూడా మనకి హ్యాండ్మేడ్లో వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి బ్యూటిఫుల్ ఆనిక్స్ బిట్స్తో విత్ స్వరోవ్స్కీ కాంబినేషన్తో అండ్ ఇచ్చేసామన్నమాట త్రీ స్టెప్స్ ఈ నెక్లెస్. అండ్ దీనికి వచ్చేసి స్క్రూ బ్యాక్ పోల్కి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. బ్లాక్ బిట్స్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో ఎక్కువగా మన ఆడవాళ్ళు లైక్ చేసేది ఏంటంటే బ్లాక్ బీడ్స్. ఏ చిన్న ఫంక్షన్స్కి పెద్ద పెద్ద నగలు వేసుకోవడం ఇష్టం లేకపోయినా ఒక సింపుల్ బ్లాక్ బీడ్ చైన్ వేసుకున్నామంటే ఏదో పెద్ద హారాలు వేసుకున్నట్టుగా అంత చాలా బాగుంటుంది లుక్. నాకు అసలు చెప్పడం కూడా రావట్లేదు కానీ దాని గురించి ఎంత చెప్పినా ఆ లుక్ ఇచ్చేది అది ఒక వేరే లెవెల్ అనమాట. సో దా మీకోసం అందుకే నేను ఇక్కడ కొన్ని సింపుల్ ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో హై క్వాలిటీలో అయితే తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి మనకు Beautiful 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 black bead chain two లైన్స్తో అయితే వచ్చేస్తుంది, గోల్డ్ కాపీ డిజైన్. అండ్ ఇక్కడ వచ్చేసి విక్టోరియన్ విత్ మోజనైట్ కాంబినేషన్తో సింపుల్ నెక్లెస్ అండి. రష్యన్ బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి అనమాట. అండ్ సింపుల్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. కంప్లీట్ విక్టోరియన్ పాలిష్లో అయితే ఉంటుందండి. సో మీకు కాస్ట్ కూడా చాలా చాలా బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే మామూలుగా మోజనైట్ అంటే మనకు టూ థౌజండ్ అలా అబోనే ఉంటుందన్నమాట. ఈ టైప్లో స్టడ్స్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారండి. సో చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయితే అయ్యాయి. ప్రజెంట్ ఇప్పుడు రెడీ టు డిస్పాచ్లో అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోవచ్చు. సో మీ అందరూ ఇష్టపడ్డట్టు డైమండ్ రిప్లికాలో కొత్త స్టాక్ అయితే వచ్చేసాయండి. పెండెంట్ సెట్ అయితే చూద్దాం. First fifteen hundred with screw back ear rings అయితే వచ్చేస్తాయి. అండ్ పెండెంట్ చూసారు కదా, సో డైమండ్కి ఎక్కడ కూడా తగ్గదండి. అలా డైమండ్ లాగా లేదు అంటే కనుక నేను రిటర్న్ తీసుకుంటాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను డైమండ్ రిప్లికాలో చాలా చాలా సేల్ చేశాను, ఇంతవరకు నాకు రిమార్కే లేదనమాట. సో ఎందుకంటే రియల్లీ మీరు చెప్పినట్టే అలాగే ఉన్నాయి. మంచి రివ్యూస్ కూడా మనకు కస్టమర్స్ అనేది ఇచ్చారనమాట. అలాగే నేను కొన్ని రీస్టాక్ ఇప్పుడు బాగా మీరు చూసిన రెండు కూడా కొత్త డిజైన్స్. అండ్ ఇది బ్రాస్లెట్ అయితే మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇది after one week I think twenty sorry <laughs> twenty days అవుతుంది. ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ రీస్టాక్ అయ్యింది. అండ్ ఇంకోటి వచ్చేసి డైమండ్ రిప్లికాలోనే ఇయర్ రింగ్స్ ఇవి. ఇవి వచ్చేసి కొంచెం బిగ్ సైజే ఉన్నాయండి. అంటే మరి ఓవర్గా కాదు, బాగా వెయిట్ ఏం లేవు, లైట్ వెయిట్లోనే. అండ్ చూసారు కదా, ఫింగర్స్ మీద పెట్టుకుంటే కూడా మీకు తెలిసిపోతుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ టైపే ఉంటాయి, అచ్చం మనకు డైమండ్ లాగానే ఉంటాయి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంకొక పెండెంట్ సెట్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి స్క్రూ అండ్ సపోర్టింగ్ క్లిప్తో వస్తుంది. అండ్ పెండెంట్ పెండెంట్ మనకి ఇలా ఉంటుందన్నమాట కాంబో. సో బ్యాక్ సైడ్ అంతా కూడా మీరు ఇలా చూసుకోవచ్చు. మీ దగ్గర చైన్ ఉన్న స్పినల్స్కి, స్పెషల్లీ స్పినల్స్కి చాలామంది ఇష్టపడుతున్నారనమాట. చేంజబుల్ ఇయర్ రింగ్స్ ఇవి కూడా నేను హ్యాండ్మేడ్ జ్యువెలరీ కలెక్షన్ వీడియోలో పెట్టాల్సింది, పెట్టలేకపోయాను. సో ఇక్కడ వచ్చేసి మనం స్పినల్ చేంజబుల్ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాం. అండ్ ఇంకోటి వచ్చేసి కుందన్ పెండెంట్ సెట్ అండి ఇది. సో కుందన్లో వచ్చేస్తుంది, రియల్ ఆనెక్స్, అలాగే మనకు హనెక్స్ బీడ్స్, అలాగే స్వరోవ్స్కీ పర్ల్స్ వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనం డైమండ్స్ అయితే చూస్తున్నాము. Black diamonds with C Z bead కాంబినేషన్తో ఇయర్ రింగ్స్. మీకు ఇందులోనే పర్ల్ కాంబినేషన్తో కూడా ఉన్నాయి. మీరు పర్ల్ కాంబినేషన్లో కూడా చూసుకోవచ్చు. రియల్ స్వరోవ్స్కీ అలాగే మనులు అనమాట, సారీ ఎమ్రాల్డ్స్, మనులు కాదు <laughs> ఎమ్రాల్డ్స్ అనమాట. సో మీరు ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. అచ్చం మనకు గోల్డ్లో ఎలా ఉంటుందో అలాగే ఉంది కదా. అండ్ ఈ వీడియోకి నేను ఇస్తున్న బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఈ నెక్లెస్ అండి. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్. ఇది నిన్న రీసెంట్గానే గ్రూప్ ప్రైస్ కూడా మీరు ఒకసారి గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ అయితే తెలిసే ఉంటుంది. గ్రూప్ ప్రైస్ మీరు చూసుకోవచ్చు. ఇది నాకు ఫస్ట్ అయితే ఎక్కువే పడింది, దాని తర్వాత తక్కువ కాస్ట్కి వచ్చింది. సో అందుకే నేను ప్రైస్ అనేది మార్చాను. అండ్ ఇది ఫస్ట్ ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ అనమాట. అండ్ ప్రజెంట్ ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ మీకు ఫోర్టీన్ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. Fourteen ninety nine final price అయితే పడుతుంది. అండ్ నెక్లెస్ వచ్చేసి ఈ నెక్లెస్ అయితే మన కార్వింగ్ నెక్లెస్ అయితే రీస్టాక్ అయింది. రీసెంట్గానే పెట్టాను, మళ్ళీ రీస్టాక్ అయితే అయింది నవరత్న కాంబినేషన్తో. చాలా ఫాస్ట్గా మూవ్ అయిందండి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు diamond cut beautiful necklace one eleven ninety nine rupees అనమాట.
ఎంత బాగుందో చూసారు కదా. సో చాలా బాగుంటుంది. ఒక డైమండ్ నెక్లెస్ వేర్ చేసినట్టు ఉంటుంది. డైమండ్ రిప్లికా అంటే ఫస్ట్లో మనం చూసినవి వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అండ్ ఇవి కూడా ఉంటాయి. కాకపోతే ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు స్క్రూ రావు, నార్మల్గా వస్తాయి. సో అదే డిఫరెంట్ అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ హారం. ఇది వచ్చేసి రామ్ పరివార్ హారం అనమాట. రియల్ బీడ్స్, స్ట్రాబెర్రీ బీడ్స్ వచ్చేస్తాయి. అండ్ జడావు కుందన్ కాంబినేషన్తో మొత్తం కూడా చూసుకోవచ్చు. హ్యాండ్ వర్క్ అయితే ఉంటుందండి. సో చూడొచ్చు మీరు, క్లియర్ వీడియో కూడా ఒకసారి చూసుకోవచ్చు. చాలా షైనింగ్గా ఉంటాయి. ఇంకా రియల్గా చెప్పాలంటే వీడియో కంటే కూడా రియల్గా చాలా చాలా బాగుంటాయండి. మీరు ఫినిషింగ్ ఆ వర్క్ అనేది కూడా చూసుకోవచ్చు. ఏదైతే మనం గోల్డ్లో మేక్ చేపించుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది రీ రీస్టాక్ అయితే అయ్యింది. అండ్ సేమ్ డే డిస్పాచ్ అవుతుందండి. సేమ్ డేనే డిస్పాచ్ అవుతుంది. అండ్ కొంత మీ అందరికీ కొన్ని కొంతమందికి డౌట్ రావచ్చు, కొన్ని పిక్స్ మీద కొన్ని వీడియోస్ మీద రెడీ టు డిస్పాచ్ అని పెడుతున్నారు. అండ్ కొన్ని టు కొన్ని దాని మీద పెట్టట్లేదు అని మీకు డౌట్ రావచ్చు. అలా పెట్టిన దాని అలా పెట్టనివి ఆ రోజు కావా అని మీకు డౌట్ రావచ్చు. అలా ఏం లేదండి. దాని మీద ఎందుకు పెడతామంటే ఇప్పుడు సపోజ్ హ్యాండ్మేడ్ కలెక్షన్ ఉంటాయి, రెడీ టు డిస్పాచ్లో ఉండవు. Two to three working days అయితే పడుతుంది. అలా సేమ్ ఐటమ్ మేము ప్రీవియస్ వీడియోస్లో ఒక టూ డేస్ డిస్పాచ్ టైం అని చెప్తాము. అలా చెప్పిన దానికి అండ్ ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయిన తర్వాత సేమ్ డిస్పాచ్ అని ఎందుకు చెప్తామంటే దీనికి లేట్ అయ్యే పని లేదు, ఇదే రోజు డిస్పాచ్ అవుతుంది అని చెప్పడం కోసం మాత్రమే పెడతామన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ టైప్లో లావెండర్ నెక్లెస్ చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది. అంటే రీస్టాక్ కాదు, సిమిలర్ వేరే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ పెట్టాను అనమాట. సింగిల్ లైన్లో ఇక్కడ నేను టూ లైన్ టూ స్టెప్స్లో అయితే తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ స్టడ్స్ అండ్ ఇవి వచ్చేసి పర్ల్ డిజైన్లో మనకు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. అండ్ ఇక్కడ మనం real gold replica hip belt అయితే చూస్తున్నామండి. ఇది మనకు రియల్గా గోల్డ్లో ఉంది. అండ్ గోల్డ్లో ఎలాగైతే ఉందో ఇక్కడ మనకు రిప్లికాలో కూడా సేమ్ అలాగే ఉందన్నమాట. కింద అంతా కూడా మనం రియల్ మోనాలిసా బీడ్స్ అనేది ఇచ్చేసాము. అండ్ మైక్రో గోల్డ్లో బ్యూటిఫుల్ చైన్ అండి, లక్ష్మీ అమ్మవారి డిజైన్తో అయితే ఉంటుంది. మొత్తం కూడా కెంపు స్టోన్ అయితే వచ్చేసింది. అండ్ మల్టీ కలర్ స్పినల్స్ అయితే వచ్చేస్తాయి. మీకు గాడ్ మోటివ్లో వద్దు, సేమ్ పాలిష్లో మీకు బ్లాక్ బీడ్ కాంబినేషన్తో కావాలంటే కూడా ఇలా తీసేసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్తో కూడా ఉన్నాయి. మొత్తం కిందంతా కూడా అంకట్ పోల్కిస్ వచ్చేస్తాయి. అండ్ మీకు డైమండ్ లుక్ ఇచ్చేలాగా బడ్జెట్ రేంజ్లో బ్యాంగిల్స్ కావాలంటే ఇది బెస్ట్ అని చెప్తానండి. మంచి బడ్జెట్ రేంజ్లో అండ్ హై క్వాలిటీ అయితే ఉంటుంది. సైజెస్ చూసారు కదా. అండ్ ఇంకోటి వచ్చేసి డైమండ్ పాలిష్లోనే మీకు ఇంకొక బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. సైజెస్ అనేవి చూసుకుంటే కనుక టూ ఫోర్ కాంచి టూ టెన్ వరకు అయితే ఉన్నాయి. బ్యాంగిల్స్ విషయానికి వచ్చేసరికి సైజెస్ మాత్రం మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు కంపల్సరీ మీ బ్యాంగిల్ స్కేల్ మెజర్మెంట్ అనేది పెట్టాలండి. అండ్ ఆఫ్టర్ మీరు సైజెస్ ఇష్యూస్ ఎలా ఉన్నా కూడా ఎక్స్చేంజ్ అనేది ఉండదు. మీరు కరెక్ట్గా స్కేల్ మెజర్మెంట్ కనుక పెడితే మేము కరెక్ట్గా ఆ మెజర్ ఆ మెజర్మెంట్ చూసి కరెక్ట్ అని పంపిస్తాం. ఒకవేళ పంపించకపోతే మీరు మళ్ళీ డిస్పాచ్ అయి మీకు రిసీవ్ అయిన తర్వాత మీరు మీరు పంప్ మేము పెట్టిన స్కేల్ మెజర్మెంట్ ఇది, మేము పెట్టిన మ- మీరు పంపించిన స్కేల్ మెజర్మెంట్ ఇది అని పిక్ వీడియో కనుక మీరు పెడితే మళ్ళీ మేము ఎక్స్చేంజ్ చే తీసుకొని మళ్ళీ మీకు ఏ సైజ్ అయితే కావాలో అది పంపిస్తాం. అలా ఏమీ చేయకుండా ఆ, మీరు రాంగ్ పంపించారు సైజ్, మీరు రాంగ్ పంపించారు, ఈ మీ వర్షనే చెప్పకండి. ఎందుకంటే మేము మేము ఫస్టే అన్నీ చెప్తున్నాం. అండ్ మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు కూడా బ్యాంగిల్ మెజర్మెంట్ ప్లీజ్ అని కూడా అడుగుతూనే ఉన్నాము. సో ఆ మెజర్మెంట్స్ అనేది మీరు ఫాలో అయ్యి తీసుకోండి. ఎందుకంటే బ్యాంగిల్స్ అనేవి కొన్ని సైజెస్ అనేవి ఎగ్జాక్ట్ యాజ్ it ఈస్గా ఎగ్జాక్ట్గా రావట్లేదు. అది మీ అందరికీ చి- తెలిసిందే. ఎందుకంటే నేను అసలు బ్యాంగిల్స్ పెట్టడానికి కూడా ఇష్టపడట్లేదు, ఎందుకంటే ఎక్కువగా ఇష్యూస్ ఉంటున్నాయి. అండ్ బ్యాంగిల్ మెజర్మెంట్ కూడా తక్కువ ఎక్కువ కరెక్ట్గా ఎవరు పెట్టట్లేదు. సో అందుకోసం మీకు అసలు పెట్టడం కూడా చాలామందికి తెలియట్లేదు. అది మేమే స్కేల్ మెజర్మెంట్ ఒక ఎగ్జాంపుల్ ఇలా పెట్టాలి అని మేమే ఒక ఫోటో పెట్టిన తర్వాత అప్పుడు అలా పెడుతున్నారు. అలా పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇష్యూస్ లేవు. అండ్ కొత్త వాళ్ళకి చెప్తున్నాను, ఆ, మనకు ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళైతే యాజ్ it ఈస్గా అలాగే పెడుతున్నారు, స్కేల్ మెజర్మెంటే పెట్టి ఆర్డర్ పెట్టుకుంటున్నారు బ్యాంగిల్స్. అండ్ కొత్త వాళ్ళ కోసం అన్నీ చెప్తున్నానండి. బ్యాంగిల్స్ ఆర్డర్ చేసే ముందు అయితే కనుక స్కేల్ మెజర్మెంట్ కానీ టేప్ మెజర్మెంట్ కానీ మేము బ్యాంగిల్స్ అనేది పెడితే కనుక అది చూసి మేము కరెక్ట్గా పంపిస్తాము. ఒకవేళ అప్పుడు కూడా మా- మా నుంచి ఏదైనా మిస్టేక్ అయితే మీకు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ మీరు పే చేయాల్సిన అవసరం లేదు, అది మేమే పెట్టుకుంటాము. మేము మళ్ళీ మీకు మీకు కరెక్ట్ సైజ్ అనేది మీకు ఇచ్చేస్తాము. ఓకే, ఒకవేళ లేనప్పుడు మీరు రిఫండ్ తీసుకోవచ్చు, లేదంటే ఇంకొక ఐటమ్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు ఇది అన్నీ కూడా మనకు హ్యాండ్మేడ్ అండి. నేను చెప్పాను కదా మీకు హ్యాండ్మేడ్ జ్యువెలరీ ఆ ఛానల్లో పెట్టాల్సింది, నేను కొన్ని ఐటమ్స్ మర్చిపోయి ఇందులో పెట్టానని. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశానండి హ్యాండ్మేడ్వి. ఎందుకంటే ఆ, ఇంకా కలెక్షన్ ఉన్నాయన్నమాట. ఈ- ఈ వీడియోలో నేను కొన్ని హ్యాండ్మేడ్ కలెక్షనే చూపిస్తున్నాను. సో ఇంకా మీరు చూడాలి అనుకుంటే కనుక వెళ్ళి చూడండి. ఆ- ఆ- ఆ వీడియోలో ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి బ్లాక్ డైమండ్స్ విత్ స్వరోవ్స్కీ కాంబినేషన్తో వచ్చేసిందండి, ఎయిటీన్ టు ట్వంటీ. అండ్ జడావులు మనకు సింపుల్ నెక్లెస్, మంచి మైక్రో గోల్డ్ అనేక్ స్పీడ్స్ అండ్ జడావు డ్రాపింగ్తో అయితే ఇచ్చేసామన్నమాట. సో ఇది కూడా మనకు చాలా బాగుంది. అండ్ సింపుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయండి దీనిపైనకి. ఇక్కడ మనం కోరల్ నెక్లెస్ అయితే చూస్తున్నామండి. చాలా అంటే చాలా బాగుంది అసలు రియల్లీ చెప్పాలంటే. మంచి విక్టోరియన్ పాలిష్లో చాలా బాగుంది. వైట్ అండ్ కోరల్ కాంబినేషన్ ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఏ ఏజ్ వాళ్ళు కూడా వేసుకునేటట్టు అయితే ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి moissanite pendant with ear rings అయితే వచ్చేస్తాయి, ఇన్విజిబుల్ నెక్లెస్ అనమాట. సో ఏ శారీ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా అన్నిటి మీద కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. అండ్ ఈ జుమ్కాస్ అయితే రీస్టాక్ అయ్యండి. So last time I think price వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ ఉండేది, ఈసారి మనకు ప్రైస్ కూడా లెస్ అయింది, జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ ఈ బ్లాక్ బీడ్ చైన్ కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యిందండి, eighteen to twenty inches length.
ఇలా sorry eight twenty to twenty two inches వరకు లెంత్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ నవరత్న ఇయర్ రింగ్స్ కూడా మనకు రీస్టాక్ అయ్యాయండి. ఇది కూడా చాలా లాంగ్ టైం తర్వాత రీస్టాక్ అయ్యాయన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మనం విక్టోరియన్లో మిడిల్ లెంత్ హారం అయితే చూస్తున్నామండి. కొత్తగా లాంచ్ అయిందనమాట. మల్టీ కలర్ అయితే ఉంటుంది, ఎంబ్రాయిడ్స్ ఉంటాయి. అలాగే కింద అంతా కూడా మనకు మోనాలిసా బీడ్స్ అనేది ఇచ్చేసాము. వైట్ కాంబినేషన్ అంతా కూడా మనకు అంకట్ స్టోన్ వచ్చి వచ్చేస్తుంది. మోజనైట్లో కొత్తగా లాంచ్ అయింది ఈ నెక్లెస్. చాలా సింపుల్గా ఉంది. ఎలాంటి డ్రెస్సెస్ మీదకైనా కూడా మ్యాచ్ అయిపోతుంది, శారీ అయినా డ్రెస్సెస్ అయినా ఎలా ఉన్నా కూడా. అండ్ ఇది వచ్చేసి కెంపు చాందబాలి ఇయర్ రింగ్స్ అనమాట. సో అందుకే మనకు కెంపు విత్ కుందన్ వచ్చింది కాబట్టి కాస్ట్ అనేది ఇలా పడుతుంది. అండ్ జీజేలో మనకు జీజే పాలిష్లో ఈ బ్రైడల్ హారం అయితే కొత్తగా లాంచ్ అయింది. ఇందులో కూడా మనకు షార్ట్ కూడా ఉంది. షార్ట్ వచ్చేసి మనకి ఇలా ఉందండి, చాలా బాగుంది కదా. షార్ట్ అంటే మనకు మరీ నెక్లెస్ కాదు, మిడిల్ లెంత్ ఉంటుంది. ఫస్ట్ ట్వంటీ సిక్స్ ఉంటుంది, ఇది వచ్చేసి మనకు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అలా ఉంటుంది అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది కూడా మనకు నెక్లెస్ ఉంటుంది. ఇది మిడిల్ లెంత్ కూడా పెట్టుకోవచ్చు, నెక్లెస్ లెంత్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి లావెండర్ కలర్లో అయితే అద్దరిపోయిందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందనమాట. నక్షీలో మనకు జుమ్కాస్ అనమాట. మొత్తం డైమండ్ కటింగ్ వచ్చేసింది. మీరు పిక్ తీసుకోండి, వీడియో చాలా ఫాస్ట్గా మూవ్ అయింది కదా, పిక్ తీసుకొని మీరు అబ్జర్వ్ చేయండి. జుమ్కా జుమ్కా డిజైన్ అయితే చాలా బాగుందనమాట. నక్షీలో విత్ అంకట్ స్టోన్ కాంబినేషన్లో సింపుల్ నెక్లెస్ అనమాట ఇది. ఇక్కడ మళ్ళీ ఆనిక్స్ బీడ్స్లో మేక్ చేసిన హారం డిజైన్స్ అయితే చూద్దాం. ట్వంటీ ఫోర్ ఇంచెస్లో ఎంత వస్తుంది, కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్టీన్ నైంటీ నైన్ అయితే పడుతుంది. మీకు కలర్ కాంబినేషన్ సైడ్ బ్రోచెస్ వచ్చేసి మనం విక్టోరియన్ పెండెంట్స్ అనేది ఇచ్చేసామన్నమాట. గాడ్ మోటివ్స్ ఏం కాదు, మనకు ఓన్లీ పికాక్ డిజైన్తో అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఎయిట్ ఎంఎం స్వరక్సీతో అయితే చూస్తున్నాం మనం. ట్వంటీ టూ అండ్ విక్టోరియన్ పాలిష్లో పెండెంట్ ఉంటుందన్నమాట. అండ్ నక్షీ బాల్స్ అనేది కూడా ఇచ్చేసాము సైడ్కి. నక్షీ బాల్లో కూడా మనకు స్టోన్ ఫిక్స్ వస్తుందన్నమాట. ఇక్కడ మనం బ్లాక్ డైమండ్స్ కోరల్ కాంబినేషన్తో ట్వంటీ టూ ఇంచెస్లో అయితే చూస్తున్నాం. ఇందులో కూడా ఇందులో యాక్చువల్గా కలర్స్ ఉండేవండి, ఇప్పుడు లేవు. మళ్ళీ కలర్స్ వస్తే నేను మీకు చెప్తాను. బ్లాక్ డైమండ్స్లోనే ఉన్నాయి ఇప్పుడు మనకు. లాస్ట్ టైం వచ్చేసి మనం వేరే స్పినల్స్తో కూడా తీసుకొచ్చామన్నమాట. అండ్ ఈ హారం అయితే రీస్టాక్ అయిందండి. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ మోజనైట్ నెక్లెస్ అయితే కొత్తగా లాంచ్ అయిందండి, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అనమాట. మోజనైట్ విత్ ఎమ్రాల్డ్ కాంబినేషన్తో అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి బీడ్ విత్ పర్ల్ కాంబినేషన్తో beautiful necklace. Beads making necklace అంటే మీ అందరికి ఐడియానే ఉంది కదా, చాలా బాగుంటాయి అండ్ మంచి డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్లెస్ అయితే ప్రైస్ అయితే లెస్ అయిందండి. లాస్ట్ టైం I think నాకు తెలిసి ఫోర్ థౌజండ్ అల్ అబోవ్ ఉంది, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఎంతో ఉంది. ఈసారి ప్రైస్ తక్కువకు వస్తుంది అనుకుంటున్నాను. మోజనైట్ అనమాట, మోజనైట్ విత్ ఎమ్రాల్డ్ లో కూడా ఉన్నాయి. అండ్ విక్టోరియన్ విత్ నక్షి కాంబినేషన్తో, యాంటిక్ నక్షి కాంబినేషన్తో కుందన్ స్టోన్ వచ్చేసి ఈ నెక్లెస్లు అన్నీ కూడా మనకు కొత్తగా లాంచ్ అయ్యాయి. అంటే లిటిల్ బిట్గా మీకు సేమ్ డిజైన్స్ ఉంటాయి, బట్ సేమ్ కాదు. ఇక్కడ మీకు డిజైన్స్ చూడగానే పాలిష్ సేమ్ ఉంట ఉండడం వల్ల మీకు చూడగానే సేమ్ అనుకుంటారు, సేమ్ క్యాట్లాగ్ అనుకుంటారు, బట్ కాదు. మీరు చూడండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ప్యాటర్న్స్ అన్నీ కూడా మీకు డిఫరెంట్ మోడల్స్. డిజైన్ని బట్టి ఇక్కడ మీకు ప్రైస్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. విక్టోరియన్లో మో హిప్ బెల్ట్స్ అడిగాను అనమాట, అది కూడా చైన్ టైప్లో బడ్జెట్ రేంజ్లో. సో ఇంతకంటే బడ్జెట్ రేంజ్లో మేబీ నాకు <laughs> దొరకలేదు, అండ్ ఇంకా దొరుకుతాయా దొరుకుతాయో లేదో కూడా తెలియదు. కంప్లీట్ విక్టోరియన్ పాలిష్లో అండ్ మీకు కలర్స్ కూడా ఉన్నాయి. మొత్తం moissanite stone and real ఎమ్రో సారీ ఎమరాల్డ్స్ అంటున్నా, moissanite Mona Lisa beads stone pearls అనేవి హ్యాంగింగ్స్ వస్తాయి అన్నమాట. అండ్ జిలేబీ నెక్లెస్లో కొత్తగా లాంచ్ అయిందండి. ఈ బ్రైడల్ ప్రైస్ అయితే చెప్తున్నాను నేను. బ్రైడల్ వచ్చేసి eleven thousand two hundred and twenty పడుతుంది. మీకు ఓన్లీ హారం కావాలంటే కూడా మీరు తీసేసుకోవచ్చు. Six thousand six hundred and ninety rupees అయితే పడుతుంది. ఓన్లీ నెక్లెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. రియల్ జడావు కుందన్స్ అలాగే రష్యన్ బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. సో ఇక్కడ క్వాలిటీ కూడా చూడండి, ఫస్ట్ మీరు ప్రైస్ చూడొద్దు, క్వాలిటీ కూడా చూసుకోండి. మీకు ఒక సెట్ ఇలా ఉండిపోవాలి ఈ డిజైన్లో, గోల్డ్ లాగానే ఉండిపోవాలి, మన గోల్డ్ సెట్తో పాటు లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే కనుక తీసుకోండి. ఎందుకంటే కాస్ట్ అలాగే ఉంటుంది, ప్రైస్ కూడా అలా, సారీ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. కాస్ట్ అలాగే ఉంటుంది, ప్రైస్ కూడా క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. నక్షి జుమ్కాసు మీకు గోల్డ్ బాల్స్లో అలాగే బీడ్స్లో కూడా ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నక్షీలో మనకు హారం అండి, ట్వంటీ ఫైవ్ లెంత్లో వస్తుంది, ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ లెంత్లో మీరు అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఈ సిమిలర్ డిజైన్స్ అయితే నేను ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను కదా. అండ్ వన్ గ్రామ్ గోల్డ్లో ఇది వచ్చేసి మనకు వన్ గ్రామ్ గోల్డ్ పాలిష్ వస్తుంది అనమాట. వన్ గ్రామ్ గోల్డ్లో హారం twenty six inches length with jhumkas అయితే వచ్చేస్తాయి. ఇక్కడ అనేక స్పీడ్స్లో మనం హారం అయితే చూస్తున్నాం, ఫైవ్ లైన్స్తో మేక్ చేసింది. ట్వంటీ టూ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ వస్తుంది. అండ్ విత్ స్టడ్స్ అయితే ఇలా ఇచ్చేసామన్నమాట. స్టడ్స్ కూడా అడుగుతారు కదా, సో అందుకని స్టడ్స్ కూడా ఇచ్చేసాం. And emeralds with gold balls and pendant వచ్చేసి కెంపు స్టోన్ వచ్చేసింది అనమాట దీనికి. ఇది యాక్చువల్గా వన్ సెట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నేను పేమెంట్ డీటెయిల్స్ సెండ్ చేసే వరకు కూడా ఎవరు కూడా పేమెంట్ అనేది చేయకండి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్ చైన్ అండి. చూసారు కదా ఎంత బాగుందో, రియల్గా కూడా గోల్డ్లో ఉండే డిజైన్ లానే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ మేడ్ ఏంటంటే రియల్ గోల్డ్ లాగానే అనిపిస్తాయి అనమాట. కోరల్ విత్ స్వరక్సీలో మనకు Victorian pendant with ear rings అయితే వచ్చేస్తాయి.
అండ్ చాలా లాంగ్ టైం తర్వాత స్టాక్ వచ్చాయన్నమాట ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి బేబీ పింక్లో హారం విత్ విక్టోరియన్ పాలిష్లో డైమండ్ కట్ ఇయర్ రింగ్స్ అనమాట. జీరో సైజ్ వరకు అలాగే నక్షి వర్క్లో మనకు పెండెంట్ వస్తుంది అండ్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయండి. సో మనకు పెండెంట్ అయితే చాలా చాలా బాగుందనమాట. అండ్ చేంజబుల్లో ఇంకొకటి పేర్ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాం మనం. టూ స్టడ్స్ వచ్చేస్తాయి. మీకు ఈ పిక్లో కనిపిస్తున్న బీడ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి అనేక బీడ్స్లోనే మంచి నక్షి క్వాలిటీలో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్. ఇది ప్రీమియం అండి, నార్మల్ కాదు. సో ప్రీమియం నక్షి వస్తుంది, చాలా బాగుంటుంది. రియల్గా మనం గోల్డ్లో చెప్పించుకుంటే ఎలా ఉంటుంది ఇంకా అలాగే ఉంటుంది అనుకోండి, అలాగే ఉంటుంది క్వాలిటీ. అండ్ పులిగోరు నెక్లెస్ అనమాట విత్ పర్ల్ కాంబినేషన్తో వచ్చేసింది. అండ్ ఈ సెట్ కూడా మనకు బ్లాక్ డ్రాపింగ్ నెక్లెస్ అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. ఇది కూడా మనకు లిమిటెడ్ స్టాక్లోనే ఉన్నాయి. అండ్ సీజన్ నెక్లెస్ అండి, ఇది actual two days offer price అయితే ఉంటుందన్నమాట. ఇది ఇది కూడా మంచి బెస్ట్ ఆఫర్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మైక్రో గోల్డ్లో కెంపు మువ్వల నెక్లెస్, మువ్వల హారం అనమాట. సారీ, నెక్లెస్ కాదు, మువ్వల హారం విత్ మాంగ్ టికాతో వస్తుంది. ఇది కూడా మనకు ఆఫర్ ప్రైస్లో అయితే ఉందన్నమాట. జడావు కుందన్లో సింపుల్ నెక్లెస్ అండి. ఇందాక మనం ఒక నెక్లెస్ చూసాం కదా, సో దాంట్లోనే మనకి ఇంకొక నెక్లెస్ అనమాట. Just one ninety nine rupees పడుతుంది. జడావు డ్రాపింగ్ అండ్ రష్యన్ బీడ్స్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనమాట. సో చేంజబుల్ ఈ పిక్లో మీకు ఎన్ని పేర్స్ ఉన్నాయో అన్ని పేర్స్ కూడా వచ్చేస్తాయండి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో, రియల్ బీడ్స్ రియల్ పర్ల్సే ఉంటాయండి. అండ్ ఇంకోటి వచ్చేసి మొత్తం అంకట్ స్టోన్ కాంబినేషన్తో వితౌట్ గాడ్ మోటివ్ మంచి నెక్లెస్ అండి. చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ జుమ్కాస్ వచ్చేసాయి అనమాట దీనిపైనకు. సింపుల్గా, మరీ ఓవర్గా బిగ్ సైజ్ లేకుండా సింపుల్ జుమ్కాస్ అయితే వచ్చేసాయి. అండ్ ఈ టైప్లో మనకు కడా బ్యాంగిల్స్ అయితే చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయండి. చాలామంది అడుగుతున్నారు అనమాట. అండ్ ఈసారి కొన్ని న్యూ మోడల్స్ కూడా వచ్చేసాయి. మీకు సైజెస్ అనేవి కూడా మీరు చూసుకోవచ్చు. స్క్రీన్ మీద ఏ సైజ్ అయితే చూపించామో అది సైజ్ మాత్రమే ఉంటుంది. మీరు పిక్లోనే సైజ్ అనేది ఉంది, చూసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోండి. మళ్ళీ టూ సిక్స్ టూ ఎయిట్ ఇలాంటి సైజెస్ అయితే లేవన్నమాట. పిక్లో ఇక్కడ ఏ సైజ్ అయితే మెన్షన్ చేసామో అదే సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంటుందన్నమాట. సింగిల్ పీసే వస్తుందండి మనకు. అండ్ కింద ఇవి ఇలాంటివి చాలా చాలా ట్రెండ్లో ఉన్నాయండి. అండ్ ఇదేంటంటే శారీ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా ఇంకా వెస్ట్రన్ డ్రెస్సెస్ మీదకైనా కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇలా చాలా చాలా క్యూట్గా బా చాలా బాగుంటాయి అన్నమాట. సో చూసారు కదా, కిందంతా కూడా మనకి ఇలా డ్రాపింగ్ హ్యాంగ్ అవుతూ చాలా క్యూట్గా ఉండేవన్నమాట.
చాలా క్యూట్గా ఉంటాయి. అండ్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉందండి, అన్నీ సేమ్ కాదు. సో డిజైన్ బట్టి మనకు ప్రైస్ అనేది మారుతూ ఉంది మీరు చూసుకుంటే. అండ్ ఇంకోటి వచ్చేసి మనం బీడ్స్లోనే హారం అయితే చూస్తున్నాము, అనెక్స్ బీడ్స్లోనే. అండ్ సీజెడ్ సైడ్ బ్రోచెస్ వచ్చేస్తాయి అనమాట. సేమ్ ఈ బ్రోచెస్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి రాయల్ బ్లూలో హారం, ఇది కూడా మనకు అనెక్స్ బీడ్స్తో త్రీ లైన్స్తో త్రీ బీడ్స్ అని త్రీ లైన్స్ వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చి నక్షి, నక్షీలో హారం అండి, అష్టలక్ష్మి అమ్మవారి హారం అనమాట. ఇందులో మీకు రెడ్ కలర్ హ్యాంగింగ్ వచ్చే ఉన్నాయి and green colour beads hanging వచ్చాయి, రెండు ఉన్నాయన్నమాట. లెంత్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుంది, ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుందన్నమాట. సో మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. నక్షి పాలిష్ వస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి బీడ్స్, సింపుల్ బీడ్స్ చైన్స్ అండి. సింపుల్గా బీడ్స్ చైన్ వేసుకుని ఇష్టపడే వాళ్ళ కోసం. So just four ninety nine రూపీస్లో అయితే వచ్చేస్తుంది. అండ్ విక్టోరియన్ నెక్లెస్ అండి, విక్టోరియన్ పాలిష్ నెక్లెస్ అనమాట. కంప్లీట్ విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుంది. ఎంత బాగుంది కదా, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకోటి వచ్చేసి గోల్డ్ రిప్లికా కెంపు స్టోన్ బ్యాంగిల్స్ అండి, సారీ కెంపు స్టోన్ జుమ్కాస్. కొంచెం తడబడుతున్నాను. ఇంకా చాలా చాలా బాగున్నాయి. డిజైన్ కూడా చూసుకుంటే మీరు చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ జుమ్కాస్ వచ్చేసి మనకు కొత్తగా డిజైన్ అయ్యాయండి. లక్ష్మీ అమ్మవారి విత్ జడావు కుందన్ కాంబినేషన్, ఎమరాల్డ్స్ విత్ షుగర్ bits hangings వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇవి వచ్చేసి కెంపు జుమ్కాస్. ఇందులో కూడా మీకు టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూస్ ఇలా టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి, మీకు పిక్లో కనిపించే దానికంటే కూడా కొంచెం బిగ్ సైజే ఉంటాయి అనమాట. అండ్ ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, రియల్గా గోల్డ్లో ఉన్న డిజైన్ అనమాట. సో చాలా బాగున్నాయి కదా. అండ్ ఇది వచ్చేసి మనకు రీస్టాక్ అయిందండి, కొత్త డిజైన్ ఏం కాదు, మనకి రీస్టాక్ అయింది. ఇందులో లాంగ్ కూడా ఉంది, షార్ట్ కూడా ఉంది. షార్ట్ వచ్చేసి మనకు లెవెన్ హండ్రెడ్, మల్టీ కలర్ వస్తుంది, వైట్, రూబీ, అలాగే గ్రీను రెండు కూడా వస్తుంది. అండ్ ఈ నెక్లెస్ వచ్చేసి మనకు కొత్తగా లాంచ్ అయిందండి, చాలా చాలా బాగుంది. లావెండర్లో జస్ట్ లెవెన్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే వచ్చేస్తుంది అనమాట. మోజనైట్ స్టోన్ వచ్చేస్తుంది, చాలా బాగుంది చూడండి. అండ్ సింపుల్ నెక్లెస్ అండి, without god motif simple neck necklace. ఇందులో లాంగ్ కూడా ఉంది, లాంగ్ కూడా చూపిస్తాను. ఇలా లాంగ్ నెక్లెస్ కూడా ఉంది, చాలా బాగుందండి. నెక్లెస్ డిజైన్ కూడా మీరు చూసుకోండి, చాలా చాలా బాగుంది. అండ్ గోల్డ్ కాపీ డిజైన్లో ఇంకొక నెక్లెస్ అండి, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందన్నమాట ఇది. ఇంకోటి వచ్చేసి మనం బీడ్స్ చోకర్ అయితే చూద్దాము. ఇందులో మీకు త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. సో చాలా చాలా బాగుంటుంది. మీరు వీడియో కూడా చూపిస్తాను. విత్ స్టడ్స్ కూడా వచ్చేసాయి దీనికి.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక సింపుల్ నెక్లెస్ అయితే చూసి వెళ్ళిపోదాం. రీస్టాక్ అయింది. టూ స్టెప్స్ నెక్లెస్ అనమాట. మొత్తం కూడా అంకట్ పోల్కి వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి. Just seven ninety nine rupees మాత్రమే. ఇందులో మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా చూసేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు ఎలా అనిపించాయి కలెక్షన్ అనేది కూడా మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ.